డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలంలో ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారంలో కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ సమాజానికి ఎంతో మంది ఎన్నో రకాలుగా సేవలు చేస్తూ ఉంటారు. కానీ ఆర్యవైశ్యులు మాత్రం సమాజ సేవే పరమాత్ముని సేవ అని నమ్మి సేవ చేస్తూ ఉంటారని వారి సేవా స్ఫూర్తిని కొనియాడారు. తదుపరి నూతనంగా ఎన్నుకోబడిన ఆర్యవైశ్య కొత్తపేట మండల నూతన కార్యవర్గం చేత ప్రమాణ స్వీకారం చేయించి శుభాకాంక్షలు అందజేశారు.
పావులు వాళ్ళు హిందువులకు ఇద్దరు ఉన్నారు, ఒకరు రాజు, విష్ణు. ఇలా ముగ్గురులో పవను కీలక పాత్రగా మరి ఆయన చేసినటువంటి కృషి, అందించినటువంటి సేవ చాలా గణనీయమైనది. ప్రాణాలకు తెగించి చేయడం, డబ్బులు దానం చేయడం అది వేరే విషయం, ఏమో దానాలు చేయడం, కానీ ప్రాణాలు తెగించేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే నేను రోజు మాట్లాడేవాడిని అతనితో. నేను 3 ఫోన్లు పెట్టుకుని ఇక్కడ ఆరోగ్యం నుంచి నేను బయట తిరగలేని పరిస్థితుల్లో కూడా 3 ఫోన్లు పెట్టుకుని మానిటరింగ్ చేస్తూ ఉన్నాడు. ఎక్కడ ఎవరు ఫోన్ చేసినా ఇదే ఇక్కడ ఆక్సిజన్ సిలిండర్ కూడా కొత్తపేట హాస్పిటల్ నేను సరఫరా చేయించమని మా శిష్యుడు ఉన్నాడు సింగర్ సురేష్ అని, రావులపాలెం అంతా సరఫరా చేసేవాడు. వీళ్ళందరూ సురేష్ తో వీళ్ళు చాలా బాగా నాడు చాలా మంది పేషెంట్ ఆక్సిజన్ అందించేలాగా, బెడ్లు దొరికేలాగా చేసి చాలా బాగా కొంతమంది ప్రాణాలు కాపాడగలిగారంటలో అతిశయోక్తి లేదు. వీళ్ళ కృషి అన్నాడు చాలా మంది ప్రాణాలని కాపాడారు. అటువంటి పవన్ ఈ రోజున ఇంకా సేవలు.